హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. చాలా రోజుల తర్వాత నేను నా గార్డెన్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చానండి. నేను ఈ మధ్యలో గార్డెన్ వీడియోస్ ఏవి కూడా మీతో షేర్ చేసుకోవట్లేదు. గార్డెన్ వీడియోస్ ఎందుకు షేర్ చేసుకోవట్లేదు, ఇప్పుడు ప్రస్తుతం నా గార్డెన్ పరిస్థితి ఏందనేది ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ఫోర్ ఇయర్స్ నుండి ఫోర్ హండ్రెడ్కు పైగానే కుండీల్లో మొక్కలు పెంచుతున్నానండి. నా టెరాస్ మొత్తం కూడా కా కొంచెం కూడా ఖాళీ లేకుండా టెరాస్ నిండా మొక్కలతో నిండిపోయి ఉంది. కానీ ఫోర్ మంత్స్ నుండి నేను నా మొక్కల అప్డేట్స్ అవి కూడా మీతో షేర్ చేసుకోవట్లేదు. గార్డెన్లో లాస్ట్ సీజన్కి సంబంధించి అన్ని వెజిటేబుల్స్ వేశాను. కానీ కోతులు వస్తున్నాయని చెప్పాను కదా, వన్ టూ ఇయర్స్ నుండి కోతులు వస్తున్నాయి. ఒకటి రెండు అట్లా వచ్చేది. కానీ ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్ నుండి మాత్రం రెగ్యులర్గా ఒక గుంపులాగా వస్తున్నాయి. అసలు నా గార్డెన్ చూపించాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు కూడా గార్డెన్ వీడియోస్ ఎందుకు రావట్లేదు అనుకుంటారని చెప్పేసి ఈరోజు నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి నా గార్డెన్. ఎంట్రన్స్లో మొత్తం మెడిసినల్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్సే ఉంటాయి కదండి. ఇక్కడ చూడండి, టబ్బులన్నీ కూడా ఖాళీగా కనబడుతున్నాయి కదా. నేను ఈ సీజన్ లాస్ట్ టైం ఇందులో అన్నీ కూడా ఆలుగడ్డ, బీట్రూట్ అవన్నీ వేశాను, వెజిటేబుల్స్ అవన్నీ వేసాను. కుండీల్లో ఒక్క ముక్క కూడా ఉంచలేదండి. నేను గార్డెన్ క్లీన్ చేసుకోవడము, అవి అవి మొత్తం టబ్బులను పాడు చేయడం, మొక్కలను తీసేస్తున్నాయి. ఇక సరే నెక్స్ట్ వర్షాలు పడుతుంటే కోతులు రావడం తగ్గుతుంది కావచ్చు, సరే నెక్స్ట్ సీజన్ కన్నా చేసుకుందామని నేను గార్డెన్ని నీట్గా మెయింటైన్ చేసుకున్నా కూడా, కుండీలు ఖాళీ ఉంచుకుంటూ కూడా నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నా కూడా చూడండి మొక్కలు ఎలా పడేస్తున్నాయో. ఏదో ఒకసారి రెండుసార్లు అంటే అది వేరు, కానీ రెగ్యులర్గా ఇలా కుండీలను కింద పడేయడం వల్ల కుండీలు పగులుతున్నాయి. నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలు కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, స్టాండ్స్ నుండి ఇలా కుండీలు పడేసరికి పగులుతున్నాయండి. త్రీ ఫోర్ ఇయర్స్ నుండి కుండీలో కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. ఇలా ఊకే కింద పడేయడం వల్ల చూడండి ప్రతి కుండీ నేను ఒక ఈ ఫోర్ మంత్స్లో ఒక థర్టీ పార్ట్స్ వరకు పక్కకు పెట్టాను. ఒక్క కుండీ కూడా యూజ్ కావట్లేదు. వాటిని ఆ మొక్క అందులో ఉన్న మొక్కలను ఏదో ఒక దాంట్లో మళ్ళీ రీపాట్ చేయడం ఇదే పని అవుతుంది. చూడండి, అల్లనేరేడు ప్లాంట్ చక్కగా పూతకొచ్చింది, ఎలా కింద పడేసాయో.
చాలా బాధ అనిపిస్తుందండి. ఇలా కుండీలు ఖాళీగా ఉన్నా కూడా నేను సాయిల్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకొని కుండీలన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేసుకున్నా కూడా అవి ఉంచట్లేదండి. మొక్కలు ఏం లేవు. లాస్ట్ సీజన్స్కి పెట్టిన బీరకాయలు, సోరకాయలు, వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ పీకేశాయి. అయినా పర్లేదులే, నెక్స్ట్ వర్షాలు స్టార్ట్ అయినాకనైనా కోతులు రావడం తగ్గుతుంది కావచ్చు అని చెప్పేసి నేను ఇంకా నా గార్డెన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటుంటే కూడా చూడండి వాటికి ఎక్కడ ఏం కనబడకపోయేసరికి ఇలా కుండీలను కూడా కింద పడేస్తాయి. చాలా బాధ అనిపిస్తుందండి. నేను చాలా ఇష్టంగా ఆర్గానిక్గా నా ఇంటికి కావలసిన వెజిటేబుల్స్ అన్నీ పండించుకునేదాన్ని. ఇలా పైకి రావడంతో ఒక నాకు ఒక తోటలాగా టెరాస్ నిండా ఎంతో పచ్చగా గుబురుగా మొక్కలు ఉండేవి. అలాంటిది ఇలా ఖాళీ అయింది. అయినా కూడా నాకు వీటి మీద ఉన్న మమకారంతో నెక్స్ట్ సీజన్కి ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటే పెద్ద గుంపు వస్తుందండి. ఒకటో రెండో కాదు, వచ్చినప్పుడల్లా ఒక ముప్పై నలభై కోతులు వస్తున్నాయి. ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాయి. బాంబులు పెడుతున్నాము, సౌండ్స్ చేస్తున్నాము, ఎన్ని వేసినా కూడా అట్లనే డ్యామేజ్ చేస్తున్నాయండి. ఇంకా వాటికి తినేవేవి లేకున్నా కూడా అలా కుండీలు కింద పడేస్తున్నాయి. చాలా ఖాళీగా కనబడుతుంది కదా, మొత్తం గార్డెన్ నిండా ఎలా కుండీలు ఉండేది. ఒక థర్టీ పార్ట్స్ వరకు తీసేసాను, మట్టి పక్కకు పెట్టేశాను. ఇక్కడ చూడండి జామ మొక్క చూడండి కుండీలు ఎలా పగిలాయో. వీటన్నిటిని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి. చాలా బాధ అనిపిస్తుంది. ఏదో ఒక ఫ్రూట్ వచ్చేవి, ఏవో వెజిటేబుల్స్ వచ్చేవి, గార్డెన్లో ఏదో ఒక హార్వెస్ట్ చేసుకునేది. అలాంటిది ప్రస్తుతం నా గార్డెన్ పరిస్థితి. ఇక్కడ చూడండి కరివేపాకు మొక్క. దీనికి సొల్యూషన్ ఏంటనేది నాకు అర్థం కావట్లేదండి. ఒక టూ త్రీ డేస్ రానట్టుగానే ఉంటాయి, అమ్మాయి ఇంకా రావట్లేదు కదా అని అనుకునే లోపు మళ్ళీ మొత్తం వస్తాయి, గుంపు గుంపు పాడేస్తాయి. చూడండి మల్బరీ మొక్క, మల్బరీ ఫ్రూట్స్ స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం ఏం ఉంచట్లేదండి. ఈ మునగ మొక్క నుండి నేను లాస్ట్ టైం చాలా హార్వెస్ట్ చేశానండి. ఈ మొక్క కొమ్మలు రావడము, అవి సగానికి ఇరవడము, ఇవాళ మొత్తానికి కింద పడేసాయి. ఇక్కడ చూడండి పార్ట్ ఇంకా యూజ్ కాదు. నేను ఈ మొక్కను తీసి వేరే పార్ట్లోకి షిఫ్ట్ చేయాలి. ఫోర్ మంత్స్ నుండి నా పని ఇదే అవుతుందండి. పగిలిన పార్ట్స్ నుండి మొక్కలను సపరేట్ చేసి వేరే పెట్టడం, మళ్ళీ అవి పగలగొట్టడం ఇదే అవుతుంది. చాలా బాధ అనిపిస్తుందండి. నేను ఆర్గానిక్గా ఫోర్ ఇయర్స్ నుండి నేను నాకు కావాల్సిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ పండించుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు బయట నుండి తీసుకొచ్చుకోవడం ప్లస్ ఇంకా అలా పండించుకొని తిన్న అలవాటుకు బయట నుండి తెచ్చుకొని తినాలి అని అంటే కూడా ఇబ్బంది అనిపిస్తుంది.
ఎంత మంచిగా జాగ్రత్తలు తీసుకున్నా కూడా కోతుల బాధ నుండి మాత్రం బయటపడలేకపోతున్నాం. ఏం లాభం అండి, నేను ఎంత కష్టపడి ఆర్గానిక్గా నా ఫ్యామిలీ కోసం మొక్కలను పెంచుకుంటూ వెజిటేబుల్స్ పండించుకుంటూ ఉంటే కోతులు చూడండి ఎలాంటి బీభత్సం సృష్టిస్తున్నాయో. చాలాసార్లు షేర్ చేసుకోవాలనుకున్నాను, ఇంకా సరేలే బా కోతులు రావడం తగ్గుతాయి, ఇంకా మళ్ళీ సీజన్కి మళ్ళీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మళ్ళీ అన్నీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నాను. చూడండి ప్రతి కుండీ ఖాళీ, ఇవన్నీ కీపర్స్ ఉండేది, ఏవి లేవండి. చిన్న తీగలు రావడంతో వాటి పీకేయడం అట్లా చేస్తున్నాయి. ఈ టబ్స్లో అయితే కందగడ్డ వేసాను కదా లాస్ట్ సీజన్లో, మొత్తం అన్నీ తీసి తోడేసినాయి. ఏవి బీట్రూట్, ఏది క్యారెట్, ఇంకా ఏవి ఉంటే అవి అన్నీ పీకి పడేయడమేనండి. మొత్తం గార్డెన్ అంతా చూడండి, చూడండి గార్డెన్ అంతా ఎంత ఖాళీ ఖాళీగా ఉందో, బాధ అనిపిస్తుంది. చూడండి, నేను నీట్గా క్లీన్ చే చేయించుకోవడం గార్డెన్, అవి పడేయడం. ఏదో ఒకటో రెండో వస్తే సరేలే వచ్చినాయి వెజిటేబుల్స్ కొన్ని, అవి తిన్నాక మిగిలినవి మేమే తింటామని సర్ది చెప్పుకుంటూ నేను చేసేది. కానీ గుంపు వస్తుందండి, గుంపు గుంపు వస్తుంది. ఇక్కడ చూడండి నిమ్మ మొక్క ఈ ఇయర్ మంచిగా క్రాప్ వచ్చింది. ఇది వీటికి కూడా కాయలైనా అయినట్టు అది చేస్తున్నాయి. ప్లే చూడండి ఇది కూడా పగిలింది. ఆల్మోస్ట్ ఒక థర్టీ పార్ట్స్ వరకు కంప్లీట్గా డ్యామేజ్ చేశాయి. ఇప్పటికీ ఇంకొక థర్టీ పార్ట్స్ వరకు అసలు యూజ్ అయ్యేలా లేవు. మళ్ళీ వాటిని రీపార్ట్ చేసుకోవాలి. సిమెంట్వి పెట్టినా కూడా బాగా అంతేనండి, అవి ఎత్తేస్తున్నాయి. చింత చెట్టుది చింత చెట్టు పాటు సిమెంట్ ఉండే అది కూడా కథం ఎత్తేసాయి. ఇంకా చూద్దాం, ట్రై చేద్దాం ఏమవుతుందో నెక్స్ట్ సీజన్కి. నేను మాత్రం నా ప్రయత్నాన్ని వదలట్లేదు. నా గార్డెన్ని మాత్రం నేను ఎంతో ప్రేమతో మొక్కలు పెంచుకుంటున్నాను. నేను చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అవి ఎంత డ్యామేజ్ చేసినా ఏం చేసినా కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ పార్ట్స్ చేంజ్ చేసుకుంటూ నేను మళ్ళీ నెక్స్ట్ సీజన్కి ప్రిపేర్ అవుతున్నాను. అయినా కూడా చూద్దాం ఏమవుతుందో. చూడండి, ఇదండి నా గార్డెను కండిషన్. అందుకే నేను ఏ గార్డెన్ వీడియో చేయట్లేదు, ఏ మొక్కల అప్డేట్స్ ఇవ్వట్లేదు, ఏ వెజిటేబుల్స్ ఏ హార్వెస్ట్ వీడియోలు ఉండట్లేదు, అసలు ఏం లేవండి. అన్ని పెట్టినవి పెట్టినట్టు పీకేసాయి. అంతా క్లీన్ చేసి పెట్టాను. ఇక కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే వాటి పరిస్థితి మాత్రం ఇదండి.
ఏదైనా ఒక పని ఇష్టంగా చేస్తే మధ్యలో ఇలాంటి ఆటంకాలు వస్తే చాలా బాధ అనిపిస్తుంది కదండి. నేను చాలా ఇష్టంగా ఆర్గానిక్గా మొక్కలు పెంచండి అని అందరికీ చెప్తుంటాను. మనకు కావాల్సినవి మనమే పండించుకొని తినడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని నేను అందరికీ చెప్తూ ఉంటాను. కానీ ఇప్పుడున్న నా గార్డెన్ పరిస్థితి ఇది. గార్డెన్ వీడియోస్ ఎందుకు రావట్లేదని చెప్పేసి మా సర్కిల్లో అందరు అడుగుతున్నారు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, అన్ని కుండీలు ఖాళీయే, అన్ని కుండీలు ఖాళీయే. ఇంకా ఇవి చూడండి, గజనిమ్మ మొక్క మొత్తం పిందె వచ్చింది, కాయలు ఉన్నాయి. వీటిని ఏం చేస్తాయో చూడాలి. మునగ మొక్కలను కొమ్మలు విరిసేయడం, ఏమైనా కాయలు వస్తే తీసేయడం. ఈ వాటర్ యాపిల్ ప్లాంట్ అయితే మంచిగా కాయలు వచ్చాయండి, అన్నీ కట్ చేసి వేయడమే. బోన్సాయి బత్తాయి ప్లాంట్ నిండా కాయలు వచ్చాయి. నేను ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను. కా హార్వెస్ట్ వీడియో చేద్దాము అనుకునే లోపు కాయలన్నీ చూడండి, ఒక్క కాయ లేకుండా అన్నీ కట్ చేసి పడేసాయి. ఇంకా కొన్ని అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి కూడా, ఇవన్నీ కూడా తీసేస్తాను. మొక్కల పార్ట్స్ అన్నీ కూడా ఇగో చూడండి పగిలాయి. సపోటా ప్లాంట్ నేను ఈ బకెట్లో పెట్టాను కదా, ఇంకా ఈ పార్ట్ యూజ్ కాదండి అన్నీ. మళ్ళీ ఇప్పుడు మొక్కలు రీపార్ట్ చేస్తే ఎండలకి డిస్టర్బ్ అవుతాయని అదొక భయం అవుతుంది. కొంచెం వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత అప్పటి వరకు వీటిని ఇలానే మెయింటైన్ చేసి జాగ్రత్తగా వర్షాలు స్టార్ట్ అయినాక రీపార్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా చూడాలి ఏం చేస్తాయో ఈ కోతులు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎంతో ప్రేమతో పెంచుకున్న మొక్కలు చాలా బాధ అనిపిస్తుంది. ఇది అండి ప్రస్తుతానికి నా గార్డెన్ పరిస్థితి. మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. నా గార్డెన్ పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది కదండి. ఫోర్ ఇయర్స్లో టబ్బులు ఎప్పుడు కూడా ఇలా ఖాళీగా లేవండి. నేనేం ఏమైందిలే ఏమవుతుందిలే, కొన్ని అవి తిన్నాక కొన్ని మనకన్నా ఉంటుందిలే అని చెప్పేసి నేను ఒక వన్ టూ ఇయర్స్ నుండి కోతులు వస్తున్నా కూడా వేసేది. కానీ ఇప్పుడు అసలు ఒకటి పోయి రెండు పోయి ఒక మందకు మంద, ఒక గుంపుకు గుంపు వస్తుందండి. ఆ గుంపును తట్టుకోవడం మన వల్ల కాదు. పెట్టినవన్నీ తీసేస్తున్నాయి కోతులతోటి. ఇంకా ఎన్ని సమస్యలోనండి. ఇక్కడ చూడండి కిచెన్ వేస్ట్ చూడండి, కిచెన్ వేస్ట్ కూడా ఇలా పడేసాయో. చూసారు కదండి నా గార్డెన్ ఏ పరిస్థితిలో ఉందో. నాకు చాలా బాధగా ఉందండి. ఇంకా నేను ఈ గార్డెన్ను ఇవి ఇలా ఇంత డ్యామేజ్ చేసినా కూడా మళ్ళీ సెట్ చేసుకుంటూ నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. చూడాలి, వర్షాలు స్టార్ట్ అయ్యాక రావంటున్నారు. ఎంత బాంబులు పెట్టినా ఒక వన్ టూ డేస్ కనబడకుండా పోతున్నాయి. సౌండ్స్ చేసినా అంతేనండి, ఏం చేసినా కూడా అవి రాకుండానైతే ఉండట్లేదు. ఒక్కోసారి అయితే వాటరింగ్ చేయడం కూడా ఇబ్బంది అవుతున్నాయి.
చూద్దాం మరి ఇంకా ఈ కోతులు ఇంకెన్ని రోజులు వస్తాయో చూడాలి. నేను మాత్రం ఏదేమైనా కానీ గార్డెన్లో చాలా వరకు మొక్కలు కాలైనాయి. నేను మాత్రం ఏదేమైనా కానీ నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. అవి ఎంత డ్యామేజ్ చేసినా కూడా మళ్ళీ నేను మొక్కలు సెట్ చేసుకుంటూ మళ్ళీ నా గార్డెన్ను ఎలా సెట్ చేయాలో ఆలోచిస్తూనే ఉంటాను. చూడండి, ప్రతి కుండు ఖాళీ, ఏం లేవండి గార్డెన్లో, ఏం లేవు. ఎప్పుడో ఒకసారి ఫ్లవర్స్ అవి ఇవి పూస్తుంటున్నాయి ఫ్లవర్ ప్లాంట్స్కి, అవి కూడా తెంపేస్తున్నాయి, కొమ్మలు ఇరిచేస్తున్నాయి, ఖాళీ అండి. చూడండి మొత్తం నా గార్డెన్ ఎలా ఉందో చూసారు కదండి. నా గార్డెన్ ఎలా ఉందో, కోతుల బీభత్సంతో మా గార్డెన్ ఎలా ఉందో చూసారు కదా. ఇదండి ప్రజెంట్గా నా గార్డెన్ ఉన్న సిచ్యువేషన్. అందుకే నా గార్డెన్కి సంబంధించిన ఎలాంటి వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయట్లేదండి. ఇలా కోతులతో నేను సఫర్ అవుతున్నాను. చూసారు కదండి నా గార్డెన్ ఎలా ఉందో. మరి నెక్స్ట్ సీజన్కైనా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాతనైనా ఈ కోతులు రాకుండా ఉండాలని, మళ్ళీ ఇంకా నేను ఎప్పట్లాగానే అన్ని మొక్కలు అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలని అనుకుంటున్నాను. ఓకేనండి, మరి మీలో ఎవరికైనా కోతులు రాకుండా ఉండడానికి ఏవైనా ప్లాన్స్ ఉంటే చెప్పండి. ఓకేనండి, ఇది అండి నా ప్రస్తుతం నా గార్డెన్ పరిస్థితి. ఓకేనండి, మీ అందరికీ కూడా నా గార్డెన్ అప్డేట్స్, నా గార్డెన్ కండిషన్ ఎలా ఉందో అనేది షేర్ చేసుకున్నాను కదా. ఇంకా మీరు కూడా అరే గార్డెన్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అనుకుంటారు, మీకు కూడా తెలవాలని చెప్పేసి నేను ఇంక ఇవాళ మీకు చూపించడం జరిగింది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.